అందరికీ నమస్కారం. ఉమ్మడి అభ్యర్థుల జాబితా అంటూ జనసేన, TDP మరియు బీజేపీ వారి అస్త్రాలను సంధిస్తా ఉంటే, వైసీపీ ప్రభుత్వమేమో ఉచిత పథకాలను చూపించి లేక ప్రజలకి మేము మేలు చేస్తున్నామంటూ ప్రజల పక్షాన్ని మేము నిలబడ్డామంటూ వైసీపీ మాట్లాడుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజం? ఈ విషయాలపై మాట్లాడడానికి శ్రీకాకుళం జిల్లా Tekkali నియోజకవర్గం నుంచి మనతో మాట్లాడడానికి రాంబాబు గారు లైన్లో ఉన్నారు. వారిని అడిగి అక్కడ ఉన్న ప్రస్తుత పరిస్థితి తెలుసుకుందాం. సార్ నమస్తే రాంబాబు గారు. నమస్తే అండి.
సార్ గుడ్ ఈవినింగ్ సార్. నమస్తే సార్.
గుడ్ ఈవినింగ్ రాంబాబు గారు. ఎలా ఉంది ప్రస్తుత పరిస్థితి? రాష్ట్ర రాజకీయాలు చాలా వాడి వేడిగా ఉన్నాయి. భయం జనాలు చూస్తే ఎవరిని నిర్ణయించుకోవాలి తెలుసుకుని పరిస్థితిలో ఉన్నారు. అసలు ఎలా నిర్ణయం తీసుకోవాలి? అసలు ప్రజల్లో అవగాహన ఎలా కల్పించవలసిన అవసరం ఉంది? ఓటర్కి, ఒక సామాన్య ఓటర్కి ఎవరికి ఓటు వేయాలి అనేటువంటి కనీస అవగాహన లేని పరిస్థితిలో ఉన్నారు ప్రజెంట్. చదువుకున్న వారిగా మీరేమి నిర్ణయం చెప్తారు?
అవును సార్.
అసలు ఎలా చెప్తారు? ఎలా చూడాలి ఓటు వేయడానికి?
Okay sir. Sir ప్రస్తుత రాజకీయ పరిస్థితులు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏంటంటే ఓవరాల్గా అంటే మొత్తంగా వెల్ఫేర్ స్కీమ్స్ పైన ఆధారపడి ఉంది సార్.
ఓకే.
అంటే ఉచిత పథకాలపై.
ఉమ్,
ఉచిత పథకాలు అనేవి నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా ఉచితంగా ఏది ఇవ్వరు కదా సార్. ఉచితంగా ఇస్తున్నారంటే దానికి ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు?
ఉమ్,
మొత్తం అంటే ఉచితం మీద ఆధారపడ్డారు.
ఉమ్,
అంతే కదా సార్.
ఓకే.
ఆయన ఈ అంటే 2019 to still now అంటే ఇప్పటి వరకు కూడా సార్
ఉమ్,
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఎక్కడ ఏమీ లేదు సార్. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కనీస మౌలిక వసతులు, మౌలిక సదుపాయాలు, ఒక ఊరికి కావాల్సినటువంటి ఒక రోడ్లు కానీ, డ్రైనేజీ సిస్టమ్స్ కానీ, అలాగే మినిమం అంటే సాగునీరుకు సంబంధించి ఒక ఇరిగేషన్స్ కానీ, తాగునీరు కానీ ఇవేమీ లేవు సార్.
ఉమ్, ఉమ్,
ఆయన ఏంటి ఓవరాల్గా ఓన్లీ ఉచిత పథకాలు అంతే. అంటే 45 సంవత్సరాల వాళ్ళకి ఇస్తున్నారు అమౌంట్. 45 సంవత్సరాల వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి సార్? ఇప్పుడు 45 సంవత్సరాలకి పెన్షన్ తీసుకునే అధికారం వాళ్ళకు ఉంటే అంటే వాళ్ళు పని చేయలేరని అర్థం కదా.
ఓకే.
అంతే కదా సార్ ఆయన దృష్టిలో. మరి అలాంటప్పుడు ఆయన కూడా సీఎం గా మనకి పనికిరారు కదా. ఎందుకంటే ఆయన కూడా 45 ఇయర్సే.
ఉమ్, ఓకే.
అంతే కదా సార్. ఇప్పుడు ఆయన దృష్టిలో 45 ఇయర్స్కి ఆయన ఇస్తున్నారు అంటే అర్థం అదే వస్తుంది కదా సార్.
ఉమ్,
మరి అలాంటప్పుడు ఆయన కూడా 45 ఇయర్స్ కాబట్టి ఆయన పింఛన్ తీసుకోవాలి. ఆయన సీఎం పదవి ఉండడానికి అనర్హుడే కదా సార్.
ఓకే.
లాజికల్ పాయింట్ ఇది.
ఉమ్,
అంతే కదా సార్.
ఆ,
ఇప్పుడు ఆటో వాళ్ళకి ఇస్తున్నారు 10,000.
ఉమ్,
ఆటో వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి సార్? వాళ్ళు ఏమన్నా వ్యవసాయం చేస్తున్నారా? లేదంటే వాళ్ళు ఏమన్నా ఆహారం ఇస్తున్నారా? ఇప్పుడు ఆటో కొనుక్కోవడానికి 4 lakhs ఆయన దగ్గర ఉన్నప్పుడు, ఒక స్థోమత ఉన్నప్పుడు ఆటో నడుపుకోగలడు ఆయన.
ఉమ్,
మరి అలాంటి వ్యక్తికి ఎందుకు ఇవ్వాలి సార్ 10,000? ఆయన ఏమన్నా దేశాన్ని ఉద్ధరించట్లేదు, రాష్ట్రాన్ని ఉద్ధరించట్లేదు కదా. ఆయన ఏమి ఫ్రీగా నడపట్లేదు కదా.
ఉమ్,
మరి ఆటో వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి సార్ 10,000? పోనీ అదేమన్నా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఇస్తున్నారంటే ఆయన అకౌంట్లో ఇవ్వట్లేదు. మన మన ఏదైతే మన తలసరి ఆదాయం ఉందో అంతే కదా సార్. మన మీదే కదా మనం సంపాదించిన ట్యాక్స్‌లు అంతే కదా!
అవును. రాష్ట్ర ఆదాయం నుంచి, అవును. రాష్ట్ర ఖజానా నుంచి మాత్రమే అవి వెళ్తా ఉన్నాయి. హ్మ్.
క్యాపిటల్ పర్ ఇన్‌కమే కదా! మన తలసరి ఆదాయం నుంచే కదా వాళ్ళు ఆయన ఇచ్చేది.
అవును. అవును. అవునవును.
మరి మన దగ్గర నుంచి తీసుకొని మరి ఆటో అతనికి ఎలా ఇస్తాడు సార్?
హ్మ్.
పోనీ వదిలేద్దాం సార్. ఆ!
హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
హ్మ్.
అంతే కదా సార్. ఆ! ఓకే. ఆయన వృద్ధాప్య పింఛను ఇస్తున్నారు. ప్రతి నెల ఐదో గంటకి తలుపు కొట్టిస్తున్నారు. దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి సార్.
ఓకే.
ఏదైనా అంటే మంచైనా, చెడైనా, మనకి మిత్రువైనా, శత్రువైనా కూడా మంచి చేసేదాన్ని మంచిగానే మనం ఆలోచించాలి. చెడుని చెడుగానే ఆలోచించాలి.
అవును. అంటే మీ మీ ఉద్దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఈ ఉచితాల పేరు మీద కొంతవరకు మాత్రం చెడు జరుగుతుంది.
ఇప్పుడు దాన్ని మనం కాదనట్లేదు.
ఆ కొంతవరకు జరుగుతున్న చెడుని మాత్రం ఖచ్చితంగా గుర్తించవలసిన అవసరం ఉందంటారు మీరు.
అవును సార్. అంతే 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 సార్. అలాగని మనం మంచి కూడా లేదని చెప్పట్లేదు సార్.
హ్మ్. అవును.
ఆయన చేస్తున్నట్టు మంచి కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను పెట్టాడు.
హ్మ్.
మార్నింగ్ 5 గంటకే పింఛన్ ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు అది లేదు.
హ్మ్.
దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే.
హ్మ్.
కాకపోతే వాలంటీర్ వ్యవస్థ అనేది సక్రమంగా కొంతమంది పనిచేయట్లేదు సార్. ఇప్పుడు వాలంటీర్ అనే వ్యక్తి ఎవడు సార్?
ఓకే.
మన పైన మన మీరు ఇందాక అన్నట్లు మన తలసరి ఆదాయాన్ని జీతంగా తీసుకుంటున్నాడు ఆయన.
అవును.
ఆయన ఒక ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ దృష్టిలో. అంటే పర్మనెంట్ కాకపోయినా మన ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక వాలంటీర్ వ్యవస్థ నియమించిందో వాళ్ళు ప్రజల కోసం పనిచేయమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
హ్మ్. అవును.
మరి ఆ వాళ్ళకి ఆ రాజకీయ పార్టీలతో సంబంధం ఏంటి సార్? మన దగ్గర మన 5,000 రూపాయలు జీతంగా తీసుకో ఏ రాజకీయ పార్టీకి పనిచేసిన అవసరం ఏముంది వాళ్ళకి?
అవును. ఓకే.
అంతే కదా సార్.
అవును. అంటే స్వచ్ఛందంగా వాళ్ళు సేవ చేయడానికి మాత్రమే వాళ్ళు ఎన్నుకోబడ్డారు తప్ప, వారికి ప్రభుత్వం కోసం పనిచేయడానికి కాదు.
అంతే. అంతే. అంతే కదా సార్.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తుంటే వాళ్ళ కోసం పనిచేయడానికే ఎన్నుకోన్నట్టు ఉంది.
హుహు.
వాళ్ళు చేయాల్సిన పని ఏంటి సార్? జగన్మోహన్ రెడ్డి టైంకి పింఛను ఇమ్మంటున్నాడు, పింఛను ఇవ్వాలి.
హ్మ్.
టైంకి రేషన్ ఇమ్మంటున్నాడు, రేషన్ ఇవ్వాలి.
హ్మ్.
ఆయన ఏం చెప్తే చేయాలి అంతవరకే. కానీ ఏ
హ్మ్.
పార్టీలతో జగన్మోహన్ రెడ్డి కోసం ప్రసారాలు చేయడాలు, జగన్ మోహన్ రెడ్డి ఇలాంటి వాడు అది కరెక్ట్ కాదు.
అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో
మనం అంతగా మనకి
దాని గురించి ఎలక్షన్ కమిషన్ కూడా ఈ విషయం గురించి నిర్ణయం తీసుకొని వాలంటీర్లని ఈ యొక్క విధుల నుంచి తప్పించడం జరిగింది. ఎలక్షన్ విధుల్లో ఇది కూడా వాలంటీర్ రావకూడదని, మరియు ఇప్పుడు ఈ పెన్షన్స్ కూడా ఈ పెన్షన్స్ కూడా ఇవ్వకూడదని చెప్పింది.
అలాగని అలాగని అవును సార్. అలాగని వాలంటీర్లందరినీ తప్పుపట్టలేము సార్.
ఆ!
అందులో కొంతమంది కొంతమంది వీళ్ళు ఉంటారు, కొంతమంది వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంతే కదా సార్.
అవును.
ఇప్పుడు వాలంటీర్ లేకపోతే పెన్షన్ ఇవ్వలేము అనుకోవడం అది కరెక్ట్ కాదు సార్. ఇంతకుముందు పంచాయతీ సెక్రటరీ ఇచ్చేటోడు, రెవెన్యూ అధికారులు ఇచ్చేటోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నది ప్రజల కోసం పనిచేయడానికే కదా సార్. ప్రజల దగ్గర జీతం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మరి అలాంటి వాళ్ళని వదిలేసి వాళ్ళు మరి వీళ్ళు ఎందుకు సార్ వాలంటీర్స్? నాకు తెలియక అడుగుతా.
అంటే చిన్న కరెక్షన్ రాంబాబు గారు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నీకు అంతగా మార్నింగ్ 5 గంటకి ఇవ్వాలని నీకు అభిమానం ఉంటే
అంటే లేదు లేదు. కరెక్షన్ అంటే చిన్న కరెక్షన్ రాంబాబు గారు. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు
సార్.
సార్ చెప్పండి సార్.
వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధులు ఉంటారు, వికలాంగులు ఉంటారు. సహాయం అంటే ఎవరు, ఇప్పుడు మీరున్నారు కాబట్టి మీ నాన్నమ్మ గారిని మీరు తీసుకెళ్తారు ఆ యొక్క పంచాయతీ ఆఫీస్ దగ్గరికి.
అవును సార్. అవును సార్.
కానీ కొంతమంది ఎవరు తోడులేని వాళ్ళు ఉంటారు.
అవును.
నిజంగా అటువంటి వాళ్ళకి ఇటువంటి సహాయం చాలా మంచిది. మీరు ఇందాక చెప్పారు, అంటే మంచిని మంచిగా ఒప్పుకోవాలి, చెడుని చెడుగా ఒప్పుకోవాలని చెప్పారు.
కరెక్టే సార్. సార్ దాని గురించి నేను కూడా అవును సార్. అవును సార్.
అక్కడ వరకు మనం ఓకే.
నేను దాని గురించి నేను మాట్లాడ
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొంతమందికి మేలు జరుగుతుంది, కొంతమందికి అది నిరుపయోగం.
ఆ!
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే రేషన్ సరుకులు ఉన్నాయి.
ఆ! జరుగుతుంది.
ఈ రేషన్ అనేది ఎవరికి వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవచ్చు.
అవును.
కానీ దానికోసం అనేది ఒక వీధిలోకి రావడం అనేది అదొక ఎక్స్ట్రా చర్య.
అవును.
అంటే దానివల్ల ఆర్థిక భారం పడే పరిస్థితి ఉంది.
ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ ఇందాక, అంటే వృద్ధాప్యంలో ఉంటారు వాళ్ళు, అంటే వాళ్ళు తెచ్చుకోలేరు.
ఆ,
ఇప్పుడు మన ఎలక్షన్ కమిషన్ ఎవరైతే వృద్ధాప్యులు కానీ వికలాంగులు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏం చెప్పింది సార్?
ఉమ్, ఉమ్,
ఇంటి దగ్గరికి తీసుకెళ్లి ఓటు వినియోగించుకునే హక్కు కల్పించింది కదా.
అవును.
అంతే. మరి అది ఎవరు చేస్తారు సార్? ఎవరైతే ఆ విధుల్లో పాల్గొంటారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళే కదా చేసేది.
ఉమ్, అవును.
అంతే కదా సార్. మరి వాళ్ళు అలా చేసి ఆ,
దానికోసం ఒక యాప్ దానికోసం ఒక యాప్ క్రియేట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. దానికోసం మొబైల్ ఒక యాప్ ఇచ్చింది.
చేసింది సార్. మరి అలాంటి వాటికి ఒక ఉద్యోగిని వాడుకుంటున్నప్పుడు మరి దీన్ని ఎందుకు వాడుకోకూడదు?
ఓకే.
అంతే కదా సార్.
ఆ,
మరి ఎక్కడ పనిచేసేది ఆ ఎంప్లాయీసే, ఇక్కడ పనిచేసేది ఆ ఎంప్లాయీసే.
ఉమ్,
మరి ఎవరైతే ఆ పని అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవరైతే ఆ పెన్షన్ ఎవరైతే వాళ్ళు అంటే పంచాయతీ సెక్రటరీ కావచ్చు, లేదంటే సెపరేట్ ఎవరైనా కావచ్చు, మరి ఆయన తీసుకెళ్ళవచ్చు కదా, ఆయన మన దగ్గర శాలరీ తీసుకుంటున్నాడు కదా.
అవును. ఉమ్. అందుకనే రాజకీయ ప్రముఖులు కొంతమంది దీని గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. ఒక ప్రైవేట్ సైన్యం ద్వారా రేపు రాబోయేటువంటి ఎలక్షన్స్ లో ఒక కొత్త ఒరవడిని తీసుకురావాలని చూస్తున్నాడు అంటూ కొన్ని కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది మీ యొక్క మాటకి సపోర్ట్ గా.
అంటే మనం అంటే 100కు 100% మనము తప్పు పట్టలేము సార్.
ఉమ్.
అంటే కొన్ని కొన్ని విషయాల్లో తప్పు పట్టాలి మనం. అంటే TDP గురించి కూడా నేను అంటే ఇప్పుడున్న పరిస్థితుల గురించి మాట్లాడమన్నారు కాబట్టి నేను వేరే విషయం కూడా మాట్లాడాలి.
చెప్పండి.
ఇప్పుడు ఒక అంటే అంటే బిఫోర్ 2019 అంటే 2014 to 2019 మన రాష్ట్రంలో TDP ఉండే సార్.
అంటే దానికంటే ముందు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో Jaganmohan Reddy ఏమో సిద్ధం సభలతో కొన్ని కొన్ని రకాలుగా TDP మీద, జనసేన మీద, బీజేపీ మీద కొన్ని అస్త్రాలు ఉపయోగిస్తా ఉన్నారు.
Okay sir. Okay sir.
అంటే TDP ఎందుకు పని చేయదు, TDP వల్ల ఏం ప్రయోజనం ఉంది, చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాల అనుభవం గలవాడు ఏం చేశాడు, నాకు 40 సంవత్సరాల వయసు ఉంది అంటూ మాట్లాడుతూ కొన్ని కొన్ని మీటింగ్స్ చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు.
Sir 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 ఇప్పుడు సార్ ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు దాన్ని మనం అంగీకరించడానికి అయితే లేదు సార్.
దీన్ని ఎలా మనం దాన్ని ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు ఆయన 45 ఇయర్స్ ఇండస్ట్రీ అన్నారు. మరి ఆయన అంటే ఎగ్జాంపుల్ ఏ అక్కర్లేదు సార్. ఒక ఎగ్జాంపుల్ వచ్చేసి మన హైదరాబాద్ సిటీని తీసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఆయన లేకపోతే IT sector లేదు, ఎంతో ఇండస్ట్రియలైజేషన్ లేదు. అలాగే TDP ప్రభుత్వంలో అంటే ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో, అంటే తాగునీరు కానీ, సాగునీరు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ సిస్టమ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి సార్. అంటే మేము చూసిందే ఎగ్జాంపుల్ మా ఊరు గురించి మీకు చెప్పాలంటే 2010 ముందు ఊర్లో చిన్న వర్షం పడితే ఆ గుంతలో నీరు నిలిచిపోయేది. అంటే ఆ 2014 కంటే ముందు కాంగ్రెస్ ఉండేది అనుకుంటా, అంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం.
అవును అవును.
కానీ 2014, ఆఫ్టర్ 2014 తర్వాత TDP ప్రభుత్వం వచ్చినప్పుడు అచ్చెన్నాయుడు గారు సార్, రవాణా శాఖ అలాగే కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మా ఊరే కాకుండా ప్రతి ఈ నియోజకవర్గం ఏదైతే ఉందో టెక్కలి నియోజకవర్గంలో 4 మండలాలు ఉన్నాయి సార్.
ఉమ్,
కోటబొమ్మాలి, నందిగామ, సంతబొమ్మాలి, టెక్కలి. ఈ 4 మండలాల రూపురేఖలు అయితే మార్చారు సార్. అంటే ఒక పోలీస్ స్టేషన్స్ కానీ, ఒక రెవెన్యూ ఆఫీసెస్ కానీ, ప్రతి ఒక్క ఊరికి రోడ్లు కానీ, డ్రైనేజీ సిస్టమ్స్ కానీ ఒకసారి చూడండి మీరు కావాలంటే.
ఉమ్, ఉమ్. ఓకే.
చాలా డెవలప్ చేశారు. అలా డెవలప్ చేయడం వల్ల ఏమవుతుంది సార్, మనకి రెవెన్యూ పెరుగుతుంది.
ఉమ్,
పొలాలు అంటే ఒకప్పుడు పొలాలకి అంటే పొలాలకు కూడా
ఓకే.
పొలాలకు కూడా రోడ్లు వేశారు సార్.
ఓకే, 10 minutes ఉంది, మీరు త్వరగా మాట్లాడండి దాని గురించి.
అంత సరే సార్.
ఉమ్,
ఇప్పుడు ఎగ్జాంపుల్ అంతవరకు ఎందుకు సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఆనందపురం టు ఇచ్చాపురం తీసుకుందాం సార్. హైవే అంటే సెంట్రల్ గవర్నమెంట్ నియమించిన హైవే. ఒకప్పుడు టెక్కలి నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి మినిమం 5 అవర్స్ పట్టేది సార్. కానీ ఆ నేషనల్ హైవే వచ్చిన తర్వాత జస్ట్ 1.5 అవర్లో టెక్కలి నుంచి వైజాగ్ వెళ్తున్నాం సార్. అంటే ఎంత సమయం ఆదా అవుతుంది సార్.
ఓకే.
అదే కదా సార్ డెవలప్మెంట్ అంటే.
అవును.
అంతేగాని నువ్వు ప్రతి ఒక్కరికి 15,000 ఇచ్చేసి 5,000 ఇచ్చేసి అది ఎంతవరకు కరెక్ట్ సార్? నీకు ఇవ్వాలి అనుకుంటే ఎవరికైనా ఒక ఇండస్ట్రియలైజేషన్ పెట్టి దానిలో ఒక ఉపాధి కల్పిస్తే మినిమం వేతన చట్టం కింద 18,000 శాలరీ వస్తుంది సార్.
ఉమ్,
అంటే 18 into 12 ఎంత వస్తుంది సార్? 3,60,000 అవుతుంది ఇయర్లీ ఒక ఫ్యామిలీకి.
అవును. అవును.
అంతేగాని నువ్వు ఇంట్లో ఉన్న ఒక్కరికి నువ్వు 18,000 ఇచ్చేసి అది ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
ఉమ్. మరి ఇప్పుడు మీకు భోగాపురంలో ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఎయిర్పోర్ట్స్ కొత్తగా వచ్చినాయి అని చెప్పి అంటున్నారు.
సార్ భోగాపురం
అవి నిజమేనా? అవి నిజం? మీరు అవి చూసారా?
సార్ మేమైతే చూడలేదు సార్, కానీ చేస్తున్నారు అంటున్నారు.
ఓకే.
శంకుస్థాపన కూడా చేసినారు యాక్చువల్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఇయరే.
ఉమ్,
యాక్చువల్ గా అది TDP ప్రభుత్వంలోనే అది ఎస్టాబ్లిష్మెంట్ అది, అంటే ఫౌండెడ్.
ఓకే. ఉమ్,
బట్ అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు మరి ఎందుకు దాన్ని కొనసాగించలేకపోయారు మనకు తెలియదు. బట్ తర్వాత ఈయన వచ్చినాక మాత్రం సెకండ్ టైం ఇనాగరేట్ చేశారు ఆయన.
ఓకే. ఉమ్.
మరి ఇప్పుడు అక్కడ వర్క్ జరుగుతుందో లేదని తెలియదు సార్ మనకి.
అదే సార్.
ఏదైనా ఓవరాల్ గా మీరు మాట్లాడేది ఎలా ఉందంటే, ఉచిత పథకాల వల్ల జరుగుతున్నటువంటి లబ్ధి కంటే నష్టమే ఎక్కువ ఉంది. రాష్ట్రంలో కనీస వసతులు కనీస వసతులు అంటే కనీస వసతులు సౌకర్యాలు కల్పించవలసిన అవసరం ప్రభుత్వం మీద ఉంది.
నష్టమే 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 సార్, నష్టమే ఎక్కువ.
వాటి మీద పెట్టవలసినటువంటి ధనాన్ని, వాటి మీద పెట్టవలసిన వ్యయాన్ని ఉచిత పథకాల మీద ప్రజలకు ఇస్తే సోమరిపోతులు తప్ప ప్రయోజనం లేదు అనేది మీ యొక్క ఉద్దేశం.
ఉంది సార్. అంతే సార్, అంతే. ప్రయోజనం ఏ విధంగా ప్రయోజనం ఉంటుంది సార్?
అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితిలో
అంటే మనం అనుకుందాం ఏ విధంగా ప్రయోజనం ఉంటుంది?
మరి ఇప్పుడు 2024 ఎలక్షన్స్ లో మరి టీడీపీ ఈ సూపర్ 6 అనేటువంటి ఒక కాన్సెప్ట్ తో వెళ్తా ఉంది.
ఉమ్.
నిజంగా అది ప్రజల్లోకి కరెక్ట్ గా చేరువవుతుందంటారా?
అది సార్, ఆ సూపర్ 6 అది కరెక్ట్ గా చేరువ అవ్వడానికి అవకాశం లేదు సార్. ఎందుకంటే నాకు చెప్పమంటారా సార్? నేను ఇందాకే మీకు చెప్పా, మంచి అయినా చెడైనా మాట్లాడుకోవాలని చెప్పి.
ఆ, అవును,
సార్, సూపర్ 6 అనే అది మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వెంటనే మనకి ఫోన్స్ ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, అందరికీ తెలుసు. అవి ఇంటింటికి వెళ్ళి సూపర్ 6 అని ప్రసారం చేయాల్సిన అవసరం లేదు సార్. దానివల్ల ప్రసారం చేయడం వల్ల మనకి నష్టమే తప్ప లాభం లేదు. ఏ విధంగా నష్టమో చెప్పమంటారా సార్?
చెప్పండి, ఏ విధంగా నష్టం అది?
2019లో జగన్మోహన్ రెడ్డి గెలవడానికి, అలాగే TDP ఓడి అంటే దారుణంగా ఓడిపోవడానికి రీజన్ జన్మభూమి కమిటీలు, అందులో ఉన్న కార్యకర్తలు చేసే అరాచకాలు, అక్రమాలు చాలా చేశారు సార్.
ఓకే.
అది ఎవరినైనా అడగండి.
అదే ముఖ్యంగా జన్మభూమి కమిటీల వల్లే ఎక్కువ నష్టాన్ని TDP మూట కట్టుకుంది.
అప్పుడు 2019లో అవును సార్, అవును.
ఆ విషయం అందరికీ తెలిసిన విషయం.
అవును సార్, అందరికీ తెలిసిందే.
అవును. అవును.
ఇప్పుడు అదే జన్మభూమి కమిటీలో ఉన్న వ్యక్తులు ఇంటింటికి వెళ్ళి సూపర్ 6 అని తిరుగుతుంటే అంటే అది రిపీట్ అవుతున్నట్టే కదా సార్?
మరి ఇప్పుడు నాయకులు అంటే వాళ్ళే కదా.
అంతే కదా సార్.
ఇప్పుడు జన్మభూమి కమిటీ అంటే మనం ఎవరిని చూడగలుగుతాం? ఇప్పుడు నాయకుడు గ్రామాల్లో ఉన్న నాయకులు వాళ్ళే కదా.
అది అదే సార్, TDP అదే సార్, TDP అంటే అడ్మినిస్ట్రేషన్ పైన బాగుంటుంది కానీ చూడలేరు అంటారు, నాకు అంతగా తెలియదు.
ఉమ్.
కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీదే మెయిన్ ఫోకస్ పెట్టాలి సార్. కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. అంతే కదా సార్.
ఓ.
ఇప్పుడు రాజకీయాల్లో అంటే ప్రతి ఒక్క దాంట్లో మన దేశంలో యువత ఎక్కువ ఉంది. ఆ యువతకి అవకాశాలు ఇచ్చి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తే కొంచెం ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే మళ్ళీ మనం అమూల్యం మూటగట్టుకో తప్పదు సార్. ఇది జస్ట్ నా సజెషన్ మాత్రమే సార్.
అంటే మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మరి బలమైనటువంటి పార్టీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ధీటుగా ఎదుర్కోవాలంటే మరి ఈ ప్రస్తుతం ఉన్న అనుభవం లేని వాళ్ళని మరి ముందు పెడితే అది సాధ్యం అవుద్దంటారా?
అనుభవం లేదు అంటే జగన్మోహన్ రెడ్డికి కూడా అనుభవం లేదు కదా సార్. ఆయన సీఎం అవ్వలేదా?
అవును. అవును.
సీఎం అయిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ లోపం అంతే. మనం అనుభవం లేదు అనుకుంటే మనం ఒకసారి దిగితేనే కదా సార్ ఏదైనా అనుభవం వచ్చేది.
ఓకే. అవును.
ఇప్పుడు నాకు కార్యకర్తలే వెన్ను.
మరి ఇప్పుడు యువగళం అని చెప్పేసి లోకేష్ పాదయాత్ర చేశాడు, యువతకి ఎక్కువ అవకాశాన్ని ఇస్తున్నాడు. మరి యువకే
అంటే నేననేది అంటే ఏంటి సార్?
ఆ,
నేననేది ఏంటి సార్ అంటే, అంటే మనకి ఎవరైతే కార్యకర్తలే బలం అనుకుంటున్నారు కాదనట్లా, కానీ దాన్ని కొంచెం ఇది చేయాల్సి ఉంది.
ఆ, అవును.
అంటే దాని గురించి ఆలోచించాల్సి ఉంది సార్.
అంటే కొన్ని కొన్ని కరెక్షన్స్ చేయాలి. ఏదైతే పాత కమిటీల వల్ల నష్టపోయారో ఆ పాత కమిటీల ప్లేస్ లో కొత్తవి ఏర్పాటు చేయాలనేది మీ ఉద్దేశం.
అంతే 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 సార్. కొత్తవనే కాదు, కొన్ని సిస్టమ్స్ లో కూడా కరెక్టివ్ యాక్షన్, ప్రివెంటివ్ యాక్షన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే ఎందుకంటే క్లియర్ కట్ గా ఆ!
అవి చేసుకుంటే ఖచ్చితంగా
ఖచ్చితంగా సార్. క్లియర్ కట్‌గా ఏంటంటే సార్, 2019లో క్లియర్ కట్‌గా ఒకటే పాయింట్ ఏంటంటే జన్మభూమి కమిటీలు ఎక్కడైనా అడగండి మీరు.
ఓకే. అవును.
ఆ జన్మభూమి కమిటీల్ని కరెక్ట్ చేసుకుంటే ఈజీ సార్.
అవును. ఓకే.
ఇప్పుడు మన ప్రసారాలు కూడా సూపర్ 6 మనం ఇప్పుడు అంటే నేను మామూలుగా ఒక సాధారణ ఒక ఓటర్‌గా అడుగుతున్నా, ఏపీ పౌరునిగా అడుగుతున్నా. అంటే అందరూ అంటే మేము ఓటేయమని అడుగుతుంటే TDP, జనసేన కూటమికి ఓటేయమని అడుగుతుంటే మాకు ఎదురవుతున్న ప్రశ్నలు నేను అడుగుతున్నాను.
ఓకే.
6 అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి 15,000 ఇస్తున్నారు. ఈయన 15,000 ఇస్తా అంటున్నాడు. మరి ఆయనకి ఏం డబ్బు ఈయనకి ఎక్కడికొస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అని కొన్ని కొన్ని అంటున్నారు.
ఓకే.
అంతే కదా సార్. మెయిన్ ఎవరు చేయాలనుకున్న ఏం చేయాలి?
అవును.
రైతులు చేయమని చెప్పండి సార్.
ఓకే. కానీ మీ ఆలోచన చాలా బావుంది రాంబాబు గారు.
రైతులు చేయమని చెప్పండి. నిరుద్యోగానికి ఎంప్లాయ్‌మెంట్.
ఈ ఒక్క పాయింట్ నేను ఇప్పుడు కొత్తగా వింటున్నాను మీ దగ్గర నుంచి. ఏంటంటే చాలా ఉచిత పథకాలనేవి అనవసరమైన పరిస్థితుల్లో ఖర్చు చేయకుండా, ఆ వ్యయాన్ని ఖచ్చితంగా రైతుల మీద మనం పెట్టగలిగితే, చాలా అద్భుతమైన రిజల్ట్ మనం తీసుకోగలుగుతాం అనేది.
అంతే కదా సార్. సార్ ఇప్పుడు ఈ దేశానికి వెన్నెముక రైతే అంటారు కదా సార్. మరి అలాంటి రైతుని ఏం ఇప్పుడు ఆటో వాడికి ఇచ్చే విలువ కూడా ఇవ్వట్లేదు సార్.
అవునండి. అవును. ఓకే. అవును. అవునండి. అవును.
అంతే కదా సార్.
అవును.
ఇప్పుడు దేశానికి అన్నం పెట్టే రైతుకు లేని విలువ ఆటో వాడికి 10,000 ఇస్తున్నారు సార్.
ఓకే.
అదే అసలు బాధగా ఉంటుంది ప్రతిసారి కూడా.
అవును.
మత మార్పిడి చేసేవాడికి ఇస్తున్నారు. ఇప్పుడు టైలరింగ్ పని చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ వృత్తే సార్ అది. వాళ్ళు టైలర్ మెషిన్ కుట్టుకుంటేనే ఆయన జీవన విధానం.
అవును.
మరి ఆయనకి డబ్బులు ఇవ్వడం ఏంటి సార్?
అవును.
ఆ! ఇది చాలా ఉన్నాయి సార్. ఇలాంటివి మనం చెప్పుకుంటా పోతే ఈ ప్రపంచంలో ఎవడూ ఇవ్వలేనటువంటి ఉచిత పథకాలు ఇచ్చారు.
అవును.
అలాగని జగన్మోహన్ రెడ్డి చేయని కొన్ని మంచి పథకాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ అన్నారు.
అవును.
చేయండి. అది అది చాలా ఉపయోగకరమైనది.
అవును.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఈయన దాన్ని కొంచెం ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
ఎక్సలెంట్. అలాంటి దాన్ని మనం ఎవరం కూడా తప్పుపడడానికి లేదు సార్. TDP ప్రభుత్వం కూడా కొన్ని కొన్ని విధి విధానాలు మార్చుకోవాల్సింది సార్.
ఓకే.
లేదంటే చాలా కష్టం. అంటే వాళ్ళు అనుసరించే విధానాలని వీళ్ళు అనుసరిస్తున్నప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంది సార్? వీళ్ళు చెప్పాలనుకుంటే సూపర్ 6 ద్వారా కాదు సార్.
అవును.
ఇప్పుడు ఏదైతే మన రాష్ట్రానికి అవసరమో దాని గురించి మాట్లాడాలి. దాని గురించి చెప్పాలి.
అవును.
ఇప్పుడు మనకి ప్రస్తుతం మన పరిస్థితుల్లో రాష్ట్రానికి డెవలప్‌మెంట్ ఒక సాగునీరు లేదు. తాగునీరు అనేది కొరతగా ఉంది. ఆహారంలో కల్తీ ఉంది. పరిశ్రమలు లేవు. ఇండస్ట్రియలైజేషన్ లేదు. ఎంప్లాయ్‌మెంట్ లేదు. దాని గురించి మనం మాట్లాడి ప్రసారం చేస్తే ఉపయోగం ఉంటుంది సార్.
ఓకే.
ఇప్పుడు సూపర్ 6 అనేది అంటే నాకు ఎదురైన ఒక క్వెషన్ సార్.
హ్మ్.
రోజు మేము బస్సులో తిరగం కదా! మాకెందుకు ఉచిత బస్సు అంటున్నారు.
అవును. అంటే ఇప్పుడు గత ప్రభుత్వం మీద ఏదైతే మనం ఇంతకు ముందు కొన్ని ఏంటి దాన్నేమంటారు నిందలు వేసామో, అంటే గత ప్రభుత్వం ఏ లోపాలు చూపించామో అదే అదే లోపాలు మనం ఇప్పుడు సూపర్ 6లో పెట్టడం వల్ల ప్రయోజనం ఏంటి?
ఆలోచిస్తే అది కూడా లాజికే కదా సార్. ఆ! ఇప్పుడు అదే చేస్తున్నాం మనం. అంతే.
ప్రజల దగ్గర నుంచి ఖచ్చితంగా వ్యతిరేకత ఎదురవుతుందని మీ ఉద్దేశ్యం.
ప్రయోజనం ఏముంది?
అంతే కదండీ?
ఖచ్చితంగా సార్.
తప్పకుండా.
అది ఎవరికైనా అంతే. అంటే ఇప్పుడు TDP ప్రభుత్వం నుండి వైఎస్ఆర్‌సీపీ ప్రవేశపెట్టినా వాళ్ళకి ఇదే జరుగుతుంది.
అవును. అదే జరుగుతుంది. ఓకే రాంబాబు గారు.
అంతే కదా సార్. ఇప్పుడు
మళ్ళీ నేను మీతో ఒకసారి మళ్ళీ మీతో ఖచ్చితంగా ఈ విషయాలపై డిస్కస్ చేయడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తాను. మనకు సమయం అయిపోతుంది. చూశారు కదా!
సరే సార్.
ప్రేక్షకులు మీరు గమనించవలసిన అవసరం ఉంది. ఏదైతే ఉచిత పథకాలు ఇస్తే ఖచ్చితంగా ప్రజలు అంటే అనవసరమైనటువంటి ఉచిత పథకాల వల్ల ప్రజలకి వచ్చేటువంటి ప్రయోజనం చాలా కొదువుగా ఉంది. వృద్ధులకి, వికలాంగులకి పెన్షన్ ఇవ్వడం అనేది ఒక న్యాయం. కానీ ఏదైతే 45 సంవత్సరాల వారికి పెన్షన్ ఇవ్వటం వల్ల నిజంగా వారిని సోమరిపోతులు చేయటమే అనేది ప్రజల్లో ఉన్నటువంటి నాడి. అయితే వారిని బదులు ఎవరైతే కష్టపడి మనకు ఆహారం కోసం కష్టపడుతున్నారో, మన దేశం మొత్తానికి అన్నం పెడుతున్నారో ఆ రైతులకు గనక ఆ సొమ్మును ఇవ్వగలిగితే వారికి ఖచ్చితంగా ఆర్థికంగా వారికి సహాయం చేసిన వారం అవుతామంటూ నిజంగా రాంబాబు గారు ఈరోజు చెప్పినటువంటి ఈ అంశం అందరూ హర్షణీయము. ప్రభుత్వాలు కూడా ఇది గమనించాలి. ఇది ఖచ్చితంగా ఎవరైతే దీని మేనిఫెస్టో చేరుస్తారో ఖచ్చితంగా వారికి మాత్రమే ఓటు వేసి వారిని గెలిపించాలి, వారిని ముందుకు నడిపించాలంటూ కూడా మరి ఈ రాంబాబు గారు చెప్పడం జరిగింది. Thank you Rambabu గారు. మరొకసారి మరొక ముఖ్యమైన విషయంతో మీ ముందు వచ్చే ప్రయత్నం చేస్తాం.
Thank you sir.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి RBN media.
Okay sir.
Thank you. Thank you Rambabu గారు.